వారి ఆశీస్సులతో జేపీఎం బుల్స్ కడియాల మహిత్ రెడ్డి గారు అండ్ కంబైన్స్ ఉప్పరి లక్ష్మీదేవి గారు నాలుగు వేల నూట ఆరు అడుగుల దూరాన్ని లాగి వారు నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు ప్రస్తుతానికి.
హలో రెడీ,
ఐదవ స్థానంలో సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల బానజ గారు బేతంచెర్ల వారు నాలుగు వేల తొంభై అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి వారు ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.
వందనాలు.
ఆరవ స్థానంలో చాకలి తేజత గారు అండ్ కంబైన్స్ బండి వెంకటేశ్వర వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం వారు నాలుగు వేల యాభై ఎనిమిది అడుగులు అనగా పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి వారు ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నారు.
రమణారెడ్డి మన మంగళ తిరుమల సీనియర్ డ్రైవరు శేఖర్ రమ్మ. రెడీ రెడీ, కొంచెం ఒక్క క్షణం. Okay ready, one two ఓకేనా, three ready. Senior most rider Ramanareddy గారు రైట్. ఇప్పుడు మంగళనాడి పిల్లలకు సీనియర్ పెద్ద ఎత్తున ఉండే అప్పుడు వీళ్ళ గద్వాల ఐజా ప్రైజులు కూడా వచ్చినాయి వాళ్ళకు డ్రైవరు.
డ్రాలో పదమూడవ నెంబర్గా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆశీస్సులతో కె నాగేంద్ర గారు రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలము, నంద్యాల జిల్లా కంబైన్స్ భీమేశ్వరరెడ్డి గారు మీదివేముల గ్రామం, ఓర్వకల్లు మండలము, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రైట్. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన బాగుంది. ఓకే, తర్వాత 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 ఉంది. మామూలుగా బ్రహ్మాండంగా ఎల్లడిగా అన్ని కార్యక్రమాలు బాగా జరిగినాయి. బైరెడ్డి శబరమ్మ మామూలుగా కంచుకోట ఏబిఎం సంఘానికి వందనాలు గారికి, అదేవిధంగా సంఘ పెద్దలకు ఇరవై ఐదు ఇది రికార్డు ఎన్నడే కానీ ఇరవై ఏళ్ళ నుండి బ్లాక్ బ్లాక్ లిస్ట్లో లేదు. ఎవర్ గ్రీన్ నిరంతరం చక్కగా జరుగుతున్నటువంటి పందెము ప్రతి ఏడు ఉంటుంది, ఎక్కడ గ్యాప్ ఉండదు. డేట్ అయితే మీరు ఫిక్స్ చేసుకోవాలి. ధన్యవాదాలు. కర్ణాటక ఆంధ్ర నుంచి ఎద్దులు వచ్చాయి, ధన్యవాదాలు. వందనాలు. ఎన్ని కష్టాలు నష్టాలు పడినా ఏదో పని నడుపుతున్నాడు. పది మంది రైతులను పది మందిలను పట్టుకొని ధన్యవాదములు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు మిత్రమా.
ఇంకా రెండు ఉన్నాయి.
డ్రాలో పద్నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామము, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వారు బయలుదేరావాలా. శివాజీ చక్రవర్తి అంటే గిత్తల పేర్లు శివాజీ చక్రవర్తి.
రైట్. పోలీసు డిపార్ట్మెంటు మామూలుగా ఓర్వకల్లు పోలీస్ స్టేషన్ వారు కూడా సారులు బాగా చక్కగా సహకరించారు. ఇది పెద్ద పండుగ. వారికి కూడా ఎస్ఐ సారు మరియు స్టాఫ్ వారికి కూడా ప్రత్యేకంగా ఏబిఎం సంఘము ఎద్దుల పందెం కమిటీ తరపున ధన్యవాదాలు sir. Police department of Orvakal police వారి సూచన, దయచేసి ఎద్దులు చివరికి వద్దనే కొంచెం లైన్ దూరంగా ఉండాలి, ఎల్లడిగా దూరం. మరి
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి రెండు, మూడు, నాలుగు, ఐదవ స్థానానికి కూడా మీ జత మూడవ రౌండ్లో నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి మిత్రమా. ఐదవ స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అదే విధంగా యొక్క కార్యక్రమానికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉదయం నుంచి కూడా ఆ యొక్క పహారీ కాస్తుండే గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. అన్నా దయచేసి గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ డిపార్ట్మెంట్ వరకు కొద్దిగా కూర్చున్న వాళ్ళు కొద్దిగా సైడ్ జరగాలన్నా. ఆ యొక్క లా అండ్ ఆర్డర్ హోంశాఖ డిపార్ట్మెంట్ విజ్ఞప్తి మేరకు తెలియజేస్తున్నామని దయచేసి కొట్టు పైపు అటు ఇటు జరగ కొద్దిగా దూరం జరగాలి మీరు. డ్రాలో పద్నాలుగో నెంబర్ వారు బయలుదేరి రావాలా. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు బయలుదేరి రావాలి. మరి
బిఎల్కే బుల్స్ రావాలా.
డ్రాలో పదహైదవ నెంబర్ వారు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గౌరవ సర్పంచ్ గారు బిఎస్ఎస్ రెడ్డి గారు కూడా రెడీగా ఉండవలసిందిగా. తొక్కినాడు తొంభై రాగా.
కాక కాక రేనారు కాక వందనాలు కదా మిసాలు తిప్పినట్టే కర్తలకు పెట్టాడు అనేకంగా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకొని మీ జత నాలుగవ రౌండ్లో ఆరవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నారు మిత్రమా. రెండు నిమిషాలు వెనకబడి ఉన్నాయి ఆరవ స్థానానికి. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగన్న పదమూడు రౌండ్లు పూర్తి చేసుకోవాల. తిరగాల నూట యాభై ఎనిమిది అడుగుల ఒక్కించు దూరాన్ని లాగాల. ఆరవ స్థానంలో కొనసాగాలన్న. పద్నాలుగవ నెంబర్ వారు బయలుదేరావాలి మరి.
రావాల కాడి, ఇది పద్ధతి కాదు. ఎమ్మడే అవతలి బాగా కాడి జతికలు కట్టాలి, ఎమ్మడే లేట్ చేయకూడదు.
బిఎల్కే బోల్స్ శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి వారు బయలుదేరి రావాలా. పదహైదవ నెంబర్ వారు బిఎస్ఎస్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్ గారు పదహైదవ నెంబర్ వారు రెడీగా ఉండాలా. జత వదలక ముందే తదుపరి జత వారు రెడీగా ఉండాలా.
సుధాకర్ రెడ్డి తర్వాత కాడి రెడీ చేయి. సుబ్రహ్మణ్య రెడ్డి ఎంకరేజ్ చేసి తర్వాత కాడి రెడీ చేయి. ఇది కాకుండా మళ్ళా కాడి అది కాక ఇంకోటిలే రెడీ చేయమను.
రావాలా జనాలు సోదరా. ఏం జనాలు ఇంకా కరెంట్ పాస్ కాలే. ఒకసారి గట్టిగా వీరలు కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి మరి. రావాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మీ జత ఆరవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నారు.
వందనాలు సల్మాన్ గారికి నేర్పుతారో ఏమో ఇదే.
నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏం చెప్తున్నారా?
డ్రాలో పద్నాలుగవ నెంబర్ బయలుదేరి రావాలని ఆలస్యం చేయకూడదు. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామివారి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారి వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలము కర్నూలు జిల్లా వారు బయలుదేరి రావాలి మరి. ఇంకా అందుబాటులోకి రాలేదు.
హలో
పదహైదవ నెంబర్ వారు రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
హలో, రేపు ఉదయము ఎనిమిది గంటలకు కొత్తపల్లె మండలం కొక్కెరంచ గ్రామంలో నలభై వేల నుంచి ఎనిమిది బహుమతులు సిఎస్ఐ సంఘము. ఇప్పుడు ఈ చుట్టుముట్టు అరవై ఆరు పనులకు వందనాలు ముందు రొట్టేస్తాడు దావా అని తారోడులేగా అందరు నడిచిపోవాలని వందనాలు చూచడం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలలో పూర్తి చేసుకుని మీ జత ఆరవ స్థానానికి ఆరవ రౌండ్లో రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తిరిగి వెళ్లే రౌండ్ ఏడవ రౌండ్. పద్నాలుగో నెంబర్ వారు అందుబాటులోకి రావాలా? సహకరించి త్వరగా రావాలనా? పద్నాలుగు బయలుదేరి రావాలా? పదహైదు రెడీగా ఉండాలా?
లేట్ చేయకూడదు ప్లీజ్. ఇప్పుడేమంటే కట్టాల మన కార్లు ఎక్కువ బహుమతులు కూడా పెద్ద పెద్ద లేట్ చేయదు, మన లేట్ చేయకూడదు. ఏమో త్వరగము నారాయణ మంచి డ్రైవర్, రైడర్, చాలా సీనియర్ మోస్ట్ రైడరు. నాకు దాదాపు పద్దెనిమిది వేల ఎక్స్పీరియన్స్ మంగళ నడిపాన. రైట్, ఏ వెళ్ళిపో, నేనున్నా. కృష్ణప్రసాద్ వెంకటగిరి, ప్రసాద్ వెంకటగిరి కృష్ణప్రసాద్ రావాల కాడి. కృష్ణప్రసాద్ వెంకటగిరి కృష్ణప్రసాద్.
సమయము మీకు నాలుగు నిమిషాల సమయము. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
హలో ప్రసాద్,
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత ఏడవ రౌండ్ లో నాలుగు నిమిషాల పైబడి వెనకబడి ఉన్నాయండి ఆరవ స్థానానికి. నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆరవ స్థానంలో కొనసాగాల పదమూడు రౌండ్లు పూర్తి చేసుకోవాల. తిరగాల, తిరిగి నూట యాభై ఎనిమిది అడుగులు కించి దూరాన్ని లాగాల. మరి డ్రాలో పద్నాలుగో నెంబర్ వారు బయలుదేరావాలి. మరి ఆలస్యం చేయకూడదనా? పద్నాలుగో నెంబర్ వారు బయలుదేరావాలి. మరి రెడీగా రావాలయ్యా మీరు. పద్నాలుగో నెంబర్ వారు సమయము మీకు రెండు నిమిషాల సమయం. మరి ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత ఆరవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నాలుగు నిమిషాల నలభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు మిత్రమా. తిరిగి వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. బాబు కర్ర కర్ర రెడీగా ఉంచుకోవాలా అన్నా శేఖరణ. సమయము మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. మరే సమయము మీకు యాభై సెకండ్లు, నలభై సెకండ్లు. ఓకే టక్కరేనా? ఇంకా సమయము పులైనా డ్రాలో పదమూడవ నెంబర్గా శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆశీస్సులతో కె నాగేంద్ర గారు, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలము, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్ భీమేశ్వర రెడ్డి గారు, మీదివేముల గ్రామం, ఓర్వకల్లు మండలము, కర్నూలు జిల్లా వారి జత. ఇంకా సమయము ముప్పై సెకండ్లు ఉండగానే ఆ జత పోటీ నుంచి విరమించుకొని రెండు వేల నాలుగు వందల ఇరవై అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి కూడా అందుబాటులో లేదు. మరి
అదే నా కొడుకు కన్నా నా కొత్త ఉంది అదే నేను ఆవంచి కాదు, ఆవంచి కూడా వాడంటే దీని కదా కాళ్ళు అక్కడ మూడు వేసి కాంతో అవతల పడి ఆట చూడు.
అదే విధంగానే డ్రాలో పద్నాలుగవ నెంబర్గా మంచి కాంపిటీషన్ జత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులతో, శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామివారి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఆ యొక్క గిత్తలకు కూడా నామకరణం చేయడం జరిగిందండి. ఒక గిత్త పేరు శివాజీ, ఇంకొక గిత్త పేరు చక్రవర్తి అండి. శివాజీ చక్రవర్తి గిత్తల పేర్లు.
దేనికి ఫోటో
అదే విధంగానే పదహైదవ నెంబర్ వారు మంచి కాంపిటీషన్ జత శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ బిఆర్కే రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామము, పన్నె మండలము, నంద్యాల జిల్లా.
ఉంది.
ఆ యొక్క గిత్తలకు కూడా నామకరణం చేయడం జరిగింది. సైరా ఆకుమల్లదండి ఎద్దుల పేర్లు, సైరా ఆకుమల్లది.
ఏం అంటున్నారు? నెక్స్ట్ కాంపిటీషన్ చేద్దాం ఏం చేస్తుంది?